అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. నాగార్జున యాదవ్, నాగార్జునమ్మ పాపం అంటే అప్పుడే ఇంకా పదవి స్వీకరణ నిన్న అయ్యింది, ప్రమాణోత్సవం అయింది. ఆయన ఇంకా పదవిలోకి తీసుకోలే. అలా సెక్రటరీ గారికి వెళ్ళి అక్కడ పద మా దాంట్లో అఫీషియల్గా దాన్ని తీసుకుంటారు కదా, పోస్ట్ సీఎం పోస్ట్లో వెళ్ళడం ఉంటుంది. అది ఇంక ఈ రోజు అనుకుంటా తిరుపతికి వెళ్ళేది. అప్పుడే డిఎస్సి ఏమైంది, పెన్షన్ ఏమైంది, ఎందుకంత తొందర? మీ దాని మీద నువ్వు మీ ముఖ్యమంత్రి గారు చేస్తున్నప్పుడు అడుగుంటే పోయేది కదా. డిఎస్సి ఏమైంది, నోటిఫికేషను, జాబ్ క్యాలెండర్ ఏమైంది, మద్యపాన నిషేధం ఏమైంది, సిపిఎస్ రద్దు ఏమైంది, అప్పుడు మరి ఎందుకు అడగలేదు? అప్పుడు ప్రతిదాన్ని సపోర్ట్ చేసావు ఎందుకమ్మా నాగార్జున? అందుకే కదా నేను చిన్నపిల్లోడు అంటున్నారు అందరూ, పాలు దాకి బొజ్జో నాన్న అంటున్నారు నిన్ను అందరూ. ఎందుకు వచ్చింది అలా అనిపించుకుంటావు? చిన్న వయసు, పెద్ద వయసు లేదు, చక్కగా చిన్న వయసులో ఉన్న మంచి రాజకీయ పార్టీలో ఉండకుండా ఎందుకు వచ్చింది ఆ పనికిమాలిన పార్టీలో? కాదు బ్రదర్, నేను మీ మంచి కోసమే చెప్తున్నా. ఎందుకు వచ్చింది ఆ పార్టీలో? కాస్త మంచి పార్టీలో భవిష్యత్తు ఉండాలి కదా. ఏదో మరి అతను నీకు నీతివంతులా ఎలా కనిపించాడు నాకు తెలియదు. ఆ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎందుకు అటువంటి పార్టీలో? కాస్త మంచి పార్టీ ఏదో ఒకటి, అట్లీస్ట్ బీజేపీలో జాయిన్ అయినా అది కాస్త మంచి పార్టీ. నిజంగానే దేశానికి చాలా మంచి చేస్తున్నారు వాళ్ళు. సరే, స్వార్థాలు ఉంటాయి ఎవరికైనా, ఓకే, కొంతవరకు స్వార్థాలు అర్థం చేసుకోగలుగుతారు. అంతేగాని ఎంత మరీ దుర్మార్గాన్ని, ఎంత పాలన, నీ ఎంతని ఓ నీ ఎంత మనస్తత్వం ఉన్నవాడిని, ఆ టైప్ వ్యక్తిని అర్థం చేసుకోలేం కదా. వ్యక్తిగత స్వార్థం అవుతుంది. ఏదో దేవుడు అనుకుంటాడు అతను, అతనికి అతను దేవుళ్ళ క్రియేట్ చేసుకుని ఓ రాజ్యాన్ని క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నాడు. అటువంటి వ్యక్తి మీకు మరి మంచోడి కింద ఎలా అనిపిస్తున్నాడు నాకు తెలియదు నాగార్జున యాదవ్ బ్రదర్. కానీ నాకు నా చిన్న నా సజెషన్ ఏంటంటే కాస్త ఏదైనా మంచి పార్టీలో జాయిన్ అవ్వండి, మంచి ఫ్యూచర్ ఉంది మీకు, ఇంకా చాలా భవిష్యత్తు ఉంది. పొలిటికల్గా ఎదగాలనుకుంటే కనుక అతను ఏదో పదవి ఇచ్చాడని చెప్పేసి అవినీతి పరుడికి మద్దతు ఇచ్చేస్తే తర్వాత భవిష్యత్తు ఉండదు మీకు. ఆ పార్టీ ఏం ఉండదు, ప్రజలు నమ్మరు అవినీతి పరుడిని. అతను తెలుసుకున్న తర్వాత ఇక అతను వైపు చూడనే చూడరు. కాబట్టి నా సజెషన్ ఏంటంటే ఏదైనా కాస్త మంచి పార్టీలో జాయిన్ అయ్యి భవిష్యత్తు ఉంటుంది. ఎందుకు ఆ పనికిమాలిన పార్టీలో? ఇంకోటి అంటే వీళ్ళు ఇచ్చిన ప్రామిసెస్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా నెరవేరుస్తారు, నెరవేర్చాల్సిందే. ప్రామిస్ చేసిన తర్వాత, ప్రజలకు హామీ ఇచ్చిన తర్వాత మేమే అడిగితే నువ్వు అడగక్కర్లా నాగార్జునమ్మ గారు. నాగార్జునమ్మ మీరు నువ్వు అడగక్కర్లేదు నాగార్జునమ్మ, మేమే అడుగుతాం, మేమే సపోర్ట్ చేస్తాం కదా. జనసేన పార్టీ నుంచి సపోర్టు ఏదో మాకు తోచినంత వరకు మేము చేసాము. నేను ఖచ్చితంగా అడుగుతాను, నెరవేర్చాల్సిందే. ఒకసారి ప్రామిస్ చేసిన తర్వాత దాని గురించి నెరవేర్చి తీరాల్సిందే. ఎందుకంటే సరే కొన్ని కొన్ని అర్థం చేసుకోగలుగుతాం, ఒక రెండు ప్రామిస్లో ఏదైనా కొన్ని చేయకపోతే జనంకి పిల్లలకి ఉద్యోగాలు లేకపోతే అభివృద్ధి బాటలో ముందుకు నడిపిస్తుంటే కనుక కొన్ని పథక పథకాలు ఏమన్నా ఇవ్వకపోయినా కొన్ని అర్థం చేసుకోగలుగుతాం. కానీ ఏదో ఒకటో రెండు అన్నీ అలా అంటే కుదరదు. అది ఎవరు ఒప్పుకొని కూడా ఒప్పుకోరు, వాళ్ళు కూడా అలా చేయరు నాకు తెలిసి. pawan Kalyan గారు ఉన్నాడు, ఆయన ఖచ్చితంగా చేపిస్తాడు. మేము కూడా అడుగుతాం, నీవు కాదు అడిగేది, మేమే అడుగుతాం. మాదే ప్రతిపక్ష పాత్ర, నీదేం లేదు. నువ్వేదో ఓ ఉత్సాహపడిపోయి ఉబలాట పడిపోయి రోజు ఒక ఇరవై ముప్పై పోస్టులు పెట్టేసినంత మాత్రాన్ని నిన్ను ఎవరు పట్టించుకోరు. కాస్త ఏదైనా మంచి పార్టీలో ఉన్నావు అనుకో పట్టించుకుంటారు. ఎందుకు వచ్చింది అడ్డదిడ్డంగా? న్యాయం ఉండాలి కదా, కాస్తంత కాస్త ధర్మంగా మాట్లాడాలి. అది మీకు లేదు, మీకు నేర్పట్లా. నిన్ను అడ్డదారిలో తీసుకెళ్తున్నాడు ఆ పార్టీలో జాయిన్ అయ్యా. అటువంటి పార్టీలో ఉండకు నా మాటిని, నువ్వు కూడా విషయంలో తయారవుతావు. దా మా తమ్ముడు అనుకుని చెప్తున్నా నేను, నాకంటే చిన్నవాడు అనుకుంటా కదా, ఎంత వయసు నాకు తెలియదు. మా తమ్ముడు అనుకుని చెప్తున్నా, పార్టీలో ఉండకు, విషయం పూర్తిగా ఎక్కేస్తుంది. మనిషి అనే పదాన్ని మర్చిపోయి మనిషిలో బతకడం మానేస్తారు ఆ పార్టీలో ఉన్న వాళ్ళు. కాబట్టి కాస్త ఏదైనా ముందే రియలైజ్ అయ్యి ఏదైనా మంచి పార్టీలోకి వెళ్ళి ఏదో పార్టీలో జాయిన్ అయిపోతే కాస్త భవిష్యత్తు ఉంటుంది, మనిషిలా ఉండొచ్చు. ప్రతిదాన్ని వాడేసుకోకూడదు అట్లా. రాజకీయ నాయకులు అసలు వాడుకోకూడదు, అది నేర్పట్లేదు మీకు. అదే వచ్చిన ఇబ్బంది. వైసీపీ పార్టీలు ఏంటంటే మిమ్మల్ని ఏం చేస్తారంటే ఏదైనా ఎలాగైనా వాడేసుకోండి, మీరు మనుషుల్లా ఉండక్కర్లేదు, పశువుల్లా తయారైపోండి. రాజకీయ నాయకుడు అంటే పశువులా ఉండాలి, దేన్నైనా వాడేసుకోవాలా, రాక్షసుల్లా తయారైపోవాలా, అది నేర్పుతూ ఉంటారు అక్కడ ఆ పార్టీలో. పాపం మీరేం చేస్తారు, అలా తయారైపోతున్నారు. కాబట్టి రాజకీయ నాయకుడు అది కాదు, అది తెలిసినా దాన్ని ఒప్పుకోకుండా మీరు మీకు నచ్చినట్టు బతికేస్తున్నావు నాగార్జునమ్మ. ఏం చేయాలి, నిన్ను జాలిపడాలి నీ చూసి. ఇప్పుడు నువ్వు పోస్టులు పెట్టినంత మాత్రాన ఏం జరుగుద్ది, ఎందుకు వచ్చింది టైం వేస్ట్ నీకు అని నిన్ను ఎవరు పట్టించుకోవట్లా, మానేశారు. వీళ్ళు చేయకపోతే సరే మేమే అడుగుతాం, నువ్వు అడగక్కర్లా, మేము ఖచ్చితంగా అడుగుతాం. వాళ్ళు చేయకపోతే మేము ఖచ్చితంగా అడిగి తీరుతాం. బాధ్యత ప్రతి ఒక్కరి బాధ్యత. ఎందుకంటే జనంకి ఏమైతే మాట ఇచ్చారో అది చేసి తీరాల్సిందే. నువ్వు అడిగేది ఏంటి, మేమే అడుగుతాం. కాస్త వెయిట్ చేయి, ఇంకా దాంట్లో ఇంకా ఆయన కూర్చోాలా, అఫీషియల్గా వెళ్ళి అక్కడ సైన్ చేసి ఏదో కూర్చుంటారు, వెళ్తారు కదా అఫీషియల్గా, దాంట్లో పదవిలో కూర్చుంటారు. ఇంకా అది ఏం జరగలేదు, అప్పుడే నీకు తొందర వచ్చేసింది. మీ మాత్రం మీరు ఏం చేయలేదు, కానీ మీరు మా పక్క వాళ్ళకి మాత్రం తొందర వచ్చేస్తుంది మీకు. మీ దరిద్రం, మీ పార్టీ అంతా. కాస్త వెయిట్ చేయడం ఏముండదు, తర్వాత రోజు నుంచి మొదలెట్టాడు. ఏమైపోయింది, ఈ పథకాలన్నీ పూర్తి చేయాలి, ఇవి చేయాలి, ఏమైంది సంతకం పెట్టలేదా, ఎంత తొందర పక్క వాళ్ళ మీద. మీ మాత్రం అన్ని దరిద్రాలే. నా మాటిని నీకు కాబట్టి చెప్తున్నా, కాస్త ఏదో మంచోడు అనిపించి చెప్తున్నాను బ్రదర్, ఆ పార్టీలో ఉండకు దయచేసి. అది వెంకటరెడ్డి గారికి అయితే ఈ విషయం చెప్పను నేను, ఆడి దరిద్రం, వాడు వాడి గురించి పట్టించుకోను కూడా పట్టించుకోరు. వాడు ఒక చండాలం, వాడిని ఎవడో వేరే పార్టీలో తీసుకోరు. మిమ్మల్ని అనుకో కాస్త మీకు ఎంతో అంతా మాట్లాడినా కూడా నీ మీద మంచి ఒపీనియనే ఉంటుంది జనాలకి, కాబట్టి వెళ్ళి వేరే పార్టీలో జాయిన్ చేసుకుంటారు. ఆ వెంకటరెడ్డి గారిని అయితే ఎవడో జాయిన్ చేసుకుని కూడా జాయిన్ చేసుకోరు. అందుకని చెప్తున్నా, సో నా మాటిని, నా సజెషన్ ఏంటంటే ఆ పార్టీని వదిలేసి వేరే ఏదైనా మంచి పార్టీలో జాయిన్ అవ్వు. భవిష్యత్తు ఉంది, మంచి భవిష్యత్తు ఉంది, ఫ్యూచర్లో చాలా చూడాలి. ఇంకా అలాంటి పార్టీలో ఉంటే నిన్ను నువ్వు కోల్పోతావు, నువ్వు మనిషి అనే విషయం మర్చిపోతావు. అటువంటి పార్టీలో ఉండొద్దు నా సజెషన్. అంటే నా సజెషన్ ఒక తమ్ముడు అనుకుని సజెషన్ ఇస్తున్నా అంతే. ఓకే.